జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల విద్యుత్ భారాలు 1,29,000 కోట్లు. విద్యుత్ ఛార్జీలు పెంపు పాపం జగన్దే. నువ్వే ఛార్జీలు పెంచి నువ్వే ధర్నాలు చేయడం, ప్రజలను మోసం చేయడం కాదా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి అసమర్థతతో జరిగిన నష్టం ఎంతో అంటే కోట్లలో ఉంది. వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం 32,166,000 కోట్లు. 32,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి అవినీతి అసమర్థత పాలన వల్ల విద్యుత్ ఛార్జీలపై భారం పడింది. విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు 49,000 కోట్లు. అలాగే పీటీసీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాట్లలో జాప్యంతో నష్టం 12,818. పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ జాప్యంతో నష్టం 4,737. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం 1,29,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వలన ప్రజలపై భారం పడింది. మిగులు విద్యుత్తో పాలన ప్రారంభించి ఇతర ప్రాజెక్టు రాష్ట్రాల కన్నా ఎక్కువ వనరులున్న రాష్ట్రంలో నేడు ప్రధాన కారణం ముమ్మాటికి జగన్ రెడ్డి అవినీతి కక్ష సాధింపు విధానాలే కారణం. 5 ఏళ్లలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై 32,000 కోట్లు భారం మోపారు. జగన్ రెడ్డి పాలనలో మైలవరంలో ఉన్నటువంటి సోలార్ ప్లాంట్లపై దాడి చేసి ధ్వంసం చేశారు. చట్టవిరుద్ధంగా పీపీఏలను రద్దు చేయడం వల్ల 7,000 కోట్ల మెగావాట్లు తక్కువ రేటుకు వచ్చే విద్యుత్ ఉత్పత్తి కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా 2014లో చంద్రబాబు నాయుడు గారు 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి కరెంటు కొరత ఉండేది. 2019 వచ్చేసరికి మిగులు విద్యుత్తు వచ్చేటట్టు చేసి జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పడం జరిగింది. నేడు రాష్ట్రంలో 20,000 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్లు చంద్రబాబు పాలనలో నిర్మించినవే. ఇందువలనే రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం ఇవాళకి. అలాగే ఎస్సీ ఎస్టీ కొన్ని బీసీ కుల వృత్తుల వారికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వగలుగుతున్నారు. ఆక్వా రైతులకు రూపాయి 50 పైసలకే యూనిట్ విద్యుత్ ఇవ్వగలుగుతున్నాం. మరి అలాంటిది ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ నాయకులు చేసిన పాపం చేసి తెలుగుదేశం ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ప్రజల అమాయకులు కాదు. ఈ భారాన్ని ఎవరు మోపారో ప్రజలందరికీ తెలుసు. మరి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచిందని రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు చేయడం మీరు పెంచిన దానికి మీరే ధర్నా చేసుకున్నట్లు అవుతుంది తప్ప ప్రజలు ఎవరూ కూడా మీ మోసాన్ని నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కుయుక్తులకి ఎవరు కూడా నమ్మే విధంగా లేరు. కాబట్టి ఇలాంటి కుయుక్తులు మానుకోవాలని చెప్పి మీడియా ముఖంగా వైసీపీ నాయకులకు, జగన్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాను.